శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా కొత్తలూరుపేట అంటే కోటగడ్డల్లో అసలు వేశారన్నా. అమ్మ తూరు పోయి మందుల మందులని కేకలేసినాడా. మందలోడా ఒరే మాయలోడా ఒరే మామరాడా చిన్నవాడా. అమ్మ అల్లుడొచ్చాడాని అత్త ఎదురుకెళ్ళి,
అల్లుడొచ్చాడా అని అత్త ఎదురు వెళ్ళింది.
అల్లుడొచ్చాడాని అత్త ఎదురుకెళ్ళి,
అల్లుడొచ్చాడా అని అత్త ఎదురు వెళ్ళింది.
అత్తను పట్టుకొని, అత్తను పట్టుకొని, అత్తను పట్టుకొని
మెత్తగా తిన్నాడు మంగళోడా గోరుమగిలోడా, రారా మందుల చిన్నోడా, మంగళోడా గోరుమాయిలోడా, అమరారా మందుల చిన్నోడా,
మందలోడా ఒరే మామరాడా
మంగళోడా గోరుమాయిలోడా, అమరారా గోరు చిన్నవాడా.
కోయారి కోయ కోయ కోయా మా ఊరి చందమామ, కోయారి కోయ కోయ కోయా మా ఊరి చందమామ. కోయ్ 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 కోయ్.
నాది పోయి మా రాజుగారు కోసి
వచ్చాడాన్ని
అల్లుడొచ్చాడా అని అల్లుడొచ్చాడా అని అత్త బూరులు,
ఊర్లంతా అల్లుడొచ్చాడాన్ని అత్త బుర్రులండి,
అల్లుడొచ్చాడా అని అత్త బూరులు అంటుంటే, అల్లుడొచ్చాడా అని అత్త బూరులు అంటుంటే,
తిన్నాడా, ఊరులు తిన్నాడా, ఊరులు తిన్నాడా,
బుగ్గల గిల్లాడో మందలోడా ఓరి మాయలోడా మామరారా మందులు చిన్నోడా మందలోడా ఓరి మాయలోడా మామరారా మందులు చిన్నోడా మందలోడా మాయలోడా మందలోడా మాయలోడా
మందలోడా, ఓరి మాయలోడా,
మందలోడా ఓ మాయలోడా మామరారా గోప చిన్నవాడ.
ఇప్పుడు ఆ ఫస్ట్ బావ గురించి చెప్పాను కదా, మరి రెండో బావ గురించి చెప్పాలి కదా.
అయిపోయింది.
మరి ఆ రెండో అల్లుడి కోసం చెప్తా చూడు.
రెండో అల్లుడు.
అమ్మా అల్లుడొచ్చాడా అని అత్త అరిసెలంటుంది,
అల్లుడొచ్చాడా అని అత్తడి సొల్లుండింది,
అల్లుడొచ్చాడా అని అత్త అరిసెలంటుంది.
అల్లుడొచ్చాడా అని అరిసి పప్పలుండింది.
అరిసి పాపలేంట్రా? అరిసి పాప కాదు, అరిసి.
అరిసే నేను కరిసి
అవును. ఒరేయ్, కరకొట్ట అరిసి తినలేవురా.
నా కొడక అరిసెలు ఇంకా వదలు పెట్టరా నువ్వు, నేను చేస్తా ఓరే నాయనా చప్పరితే కానీ నేను చెప్తా చూడు అబ్బాయి.
అరిసి తినలేనా సపరించి చేస్తున్నా, గొప్ప టేస్ట్గా ఉంటుంది.
మా బావ వచ్చారు
చెప్పండి సార్. బుల్లెట్ రాజు గారు
మీరు నాయన. పూజలు పెద్దలు కళాకారులు కళాభిమానులు అండి.
పాడదాం పాడదాం పాడదాం.
మా బుల్లెట్ రాజు గారు అండి మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఒక 500 రూపాయలు కానుక ఇచ్చారండి. వారికి మా కళాభివందనాలు.
Thank you sir, thank you much. మరి వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్యంతో చల్లగా కాపాడు సార్. హలో, అలాగే.
బాబా చెప్తా చూడు. అమ్మా అల్లుడు వచ్చాడా అని అరిసెలంటుంది,
అల్లుడొచ్చాడా అని అత్తడి సొల్లుండింది,
అరిసెలు తిన్నాడా, అరిసెలు తిన్నాడా, అరిసెలు తిన్నాడా.
అత్తడు మరిగాడు మందలోడా ఓరు మాయలోడా మామరారా మందులు చిన్నోడా మందలోడా ఓరు మాయలోడా మామరారా మందులు చిన్నోడా. శబాస్ దెబ్బ దెబ్బ మాట దెబ్బ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తారు, నా కొడుకు నాగేయగలరు. అతనికి అన్నాళ్ళు కడిచిన చేతులు సాయి చేతులు సాయిపెత్తారు.
హాల్ మనం పాడు చేయగా మనల్ని పాడు చేసేది రాలే. బావా చెప్తా చూడు బావా, ఇప్పుడు ఇద్దరు గురించి అయింది కదా, మరి ఇంకా ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురు గురించి చెప్పాలి కదా.
ముగ్గురు పేరు
మా సురేష్ గారు చూడండి చెప్పటం లేదని ఆ మీద నుంచి చేతులు ముఖం మీద పెట్టారండి.
సురేష్ గారా? అతను సైలెంట్గా ఉంటారు,
ఆయన సైలెంట్ ఉండి పని చేస్తున్నారు.
సభ సరిపెట్టేస్తారు.
అవునా? బావ గురించి చెప్తాను చూడు అబ్బాయి. అమ్మా అల్లుడొచ్చాడాని అత్తగారి లండింది,
అల్లుడొచ్చాడా అని గారిలో ఉండింది,
అల్లుడొచ్చాడాని అత్తగారి నుండి.
అల్లుడొచ్చాడా నీ బొక్కగారి నుండి,
కొడక మళ్ళీ మధ్యలో ఇదేట్రా ఇది?
అల్లుడొచ్చాడా నీ బొక్కగారి నుండి.
ఇదేంటండి ఇది?
ఏ
అవునరా, దాన్ని సిల్లిగారి అంటారు, సిల్లిగారి అంటారు.
ఆ సిల్లిగారికి బొక్క అదే బొగ్గారి నాకు తెలియదు ఏంటండి ఇలాంటి గారి ఎన్ని చూసు.
సిల్లన్నా బొక్కన్నా ఒకటేరా.
ఈడొకడు ఈడు తినడం నన్ను తిన్నవాడు
ఏరా
నాకు తెలియదురా.
ఏరా ఏంటి ఇందులో మూడు రకాలు ఉన్నాయా?
ఇందులో మూడు రకాలు ఉన్నాయి.
ఏంటి చెప్పు.
సిల్లంటే సేమ ఒకటి దూరదు, రంధ్రం ఒకటి ఉంది.
సిల్లంటే సీమ కొట్ట దూరదు.
ఈ రంధ్రం అనేది రూపాయికి 2 3 తేడా.
రంధ్రం అనేది
బొక్క అంటే నీ బుర్ర దూరిపోద్ది,
బొక్క అంటే నా బుర్ర కాదు నీ బుర్ర దూరిపోదు నా కొడక.
వాళ్ళు బుర్ర బుర్ర దూరిపోతే వీళ్ళు బుర్ర.
లేకపోతే ప్రతిదాన్ని ముందుకొచ్చి తొందరగా
ఒరే నీకు ఎలాగ బుర్ర మీద ఇంటికి లేవు కదా, నువ్వు దూర్చిరా శుభ్రంగా సచ్చినోడా.
ఆడి మురికి ఎక్కువ సరుకు తక్కువ.
ఒరే బావా
లేవు.
మీ అన్ని పనివాడే పనిముట్లు లేవు.
ఒరే నాయనా నీకు దండ కానీ నేనేం చెప్తాను అదే విధంగా చెప్పు.
మీ అన్నయ్య మంచి చేతి పనివాడు.
గురుగారు అమ్మా అల్లుడొచ్చాడా నీ అత్తగారి నుండి,
అల్లుడు వచ్చాడా నీ అత్తగారి నుండి
గారెలు తిన్నాడా, గారెలు తిన్నాడా, గారెలు తిన్నాడా
పడ్డాడు. మందలోడా బోరుమాయిలోడా మామరారా మందుల సిన్నోడా, మందలోడా బోరుమాయిలోడా మామరారా మందుల సిన్నోడా, మందలోడా మాయలో. అది గుడ్డు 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 అది ఆహా కూడా వేసుకో. అంతే ఉన్నాయి. ఇంకా సరుకులు తప్ప అయిపోతాయి, సరుకులు తప్ప అయిపోతాయి.
అరే బావా ఇలా రారా. కాదు పొట్టుదే గాని గట్టిగా కాదురా.
గట్టిగా వేసుకుంటాను డ్యాన్స్.
అరే ఇప్పుడు మా బావ కోసం అయింది కదా, ఇంకొక ఇద్దరు బావలు ఉన్నారు, వాళ్ళ కోసం చెప్పాలరా.
ఉండిపోయి చెప్పి ఒకసారి.
ఏంటి మీ గురించి చెప్పాలండి, మీరు ఫస్ట్ నుంచి కూర్చోండి, మీరు చెప్ప.
అతను సబబు ఎలాగా ఆయనే ఫస్ట్
మరి ఆయనేనండి ఆయన ఫస్ట్
చూస్తా ఆ రెండింటికే చూస్తాను.
ఏడండి ఏంటి మీకు కావాలా?
ఆ శివులు రెండింటికే సిని ఎందుకు ఎందుకు అందరికి ఇచ్చింది ప్రసాదం పంపించింది.
ఇలా మా బావగారికి ఇచ్చమంటారా? ఏంటి మీకు? ఏమి నాకు ఏటి భాగ్యము?
సచ్చేటి మోసపోతామండి. నోటి 10 మంది పంచిత పేరు ఉండిపోద్ది.
నేను ఆ రాజుల కంటే ఈ రాజులకి ఇచ్చి వచ్చేస్తుంది కూడా ముందు. నాయనా బాబా చెప్తాను చూడు. అమ్మా కోడిలేదా నీకు గోరగుండాలు,
కూరలేవాని గోంగూర వండాను,
కోడలేవా నీకు గోరగుండాలు,
కూరలేవాని గోంగూర వండాను.
రాళ్ళున్నాయా రాళ్ళున్నాయా రాళ్ళున్నాయా
అది ఆహా రంకులు పడ్డాడు మందలోడా బోరుమాయిలోడా మామరారా మందుల సిన్నోడా, లోడా ఓరి మాయలోడా మామరారా మందుల చిన్నోడా మందాలోడా మాయలోడా
ఆహా, ఏంటి వదలబుద్ధి అసలు. మందలోడా ఒరే మాయలోడా ఒరే మామరారా
మామరారా చిన్నవాడా. ఓరు నాయన ఓరు దేవుడా నీలాగా ఉన్నాడమ్మా, అచ్చ నీలాగే ఉన్నాడమ్మా.
ఒరే బాబా, ఇప్పుడు ఐదుగురు గురించి అయిపోయింది కాబట్టి ఒరే ఇంకొక ముగ్గురు గురించి చెప్పాలి రా అబ్బాయి.
ఓయ్ ఎవరు
ఇంకొక ముసలుడు, ఇంకొక ముసలుడు, ముసలి తాత.
ముసలాయన చూడు కళ్ళద్దాలు పెట్టుకుని చూస్తాండ్రు.
తాత ఆ తాత ఒకప్పుడు ఎలా ఉండాడో తెలుసా?
ఆ లాస్ట్కి ఎన్ని పొయ్యిలు ఆరిపోయినారు అతను.
అవునా, చెప్తాను చూడు ఆ తాత గురించి. తాత తాత కర్ర తీయి తాత తైత పక్క కర్ర తీయి తాత తైత మునుపు కర్ర పెట్టు తాత తైత అక్కడ పెట్టు ఇక్కడ పెట్టు తాత తైత.
అది ఇందల పెట్టు అందల పెట్టు తాత, అందల పెట్టు ఇందల పెట్టు.
ఎంతలో పెట్టమంటాడు చూడండి, పోయే కాలంగానే.
అతను అవు పెంచిపోయి తడివిసేనట్టు అతను.
ఏరా ఏ పెట్టరా అది ఏంటి పెట్టడం పెట్టరా సచ్చినాడు కార్లోరా కాలంలో గట్టి పెట్టగలరు కానీ.
ఏంటమ్మా పొయ్యిలోనా?
ఏటి రాజు కాన్ భయ్యా, ఏ కాన్ భయ్య అక్కడ ఉండి ఎక్కడి నుంచి నిన్ను కొనొస్తాను రెండు పేర్లే నిన్ను.
అలాగే.
కాన్ భాయ్, సురేష్ బాబు గారు, రమేష్ గారు దెబ్బకి వెళ్ళిపోయారు ఆయన్ని.
ఓకే ఓకే ఓకే.
ఒరే బావా, మరి ముగ్గురు గురించి చెప్పేటప్పుడు ఇగో మా ముసలి తాత ఉన్నారు కదా, ఆ తాతయ్య గారు ఇక్కడ ఉన్న గుంటలు మంచోళ్ళు కాదురా.
అయ్యా ఆహా
మరి ఏ మాటగా మరి చెప్పుకోవాలి కానీ మైక్ సెట్ ఉందిరా సూపర్ అది.
ఏటన్నా మైక్ షర్ట్ కుర్రోడు చూడు ఇలా చూస్తా అన్నారు రెండింటికేసి.
కానీ ఏ ఊరికి వెళ్ళండి మాకు ఎక్కడో ఒక్కడ ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటది.
ఇక్కడ మాత్రం ఏ ప్రాబ్లం రాదండి.
అరే మన ఈ ఊరు రెండోసారి కదా మనం ఆడేది, ఏంటది కదా.
రెండోసారి వెంకటేశ్వర స్వామి మహోత్సవం.
మన రెండోసారి రావడం మైక్ సెట్ వాళ్ళు చాలా బాగున్నారు, మైక్ సెట్ బాగుంది, కుర్రోళ్ళు కూడా బాగున్నారు.
మైక్ షర్ట్ కుర్రోడు బాగుండో
బాబు నువ్వు ఫస్ట్ వచ్చిన కాంచి కింద నుంచి చూస్తున్నావు మరి ఏటో.
మరి కింద వాళ్ళు కింద నుంచి వాడు మీద నుంచి చూస్తారు ఇటే.
అరే బాబా, మరి కుర్రోళ్ళందరూ ఉన్నారు కాబట్టి మీ ముగ్గురు గురించి చెప్పిస్తే అప్పుడు మన కథలకు వెళ్ళొచ్చు అబ్బాయి.
ఓకే ఓకేనమ్మాయి.
అమ్మా బామ్మంచోడాన్ని బాబా పక్కన పడుకుంటే,
బామంచోడాని బాపకన తుమ్మంతే,
బామ్మంచోడాన్ని బాబా పక్కన పడుకుంటే,
బామంచోడాని బాపకన తుమ్మంతే.
పొడుగు సినిమాకి పొడుగు సినిమాకి పొడుగు సినిమాకి తలుపు తీయలేదా?
అది మందలోడా ఒరుమాయలోడా మామరారా మందుల చిన్నోడా, మందలోడా ఒరుమాయలోడా మామరారా మందుల.
వరే మాయలోడా వరే మామరారా ఉన్నాడమ్మ, అమ్మ నీలాగే ఉన్నాడమ్మా.
దేవుడు ఆయన లాగా ఉన్నారు, అచ్చ నీలాగే ఉన్నారు.
బాబా మరి ఇప్పుడు ఒక బావ గురించి అయింది కాబట్టి ఇంకా మనిషి కుర్రాడు కాదు ఓసి ఏటి సిగ్గు నోటి నిండా పళ్ళు ఉన్నాయా?
సిగ్గుపడు ఇక అతనికి ఆడోళ్ళు చూస్తే అనుమానం, మొగలు చూస్తే మొగమాటం.
పోనీ ఆ బావ కాదు కానీ ఇక ఈ గుంటడు మంచోడు అనుకోండి బయట.
ఏమి ఏటా అన్నారు?
ఈ గుంటడే నా కొంప తీసేసాడు తండ్రి.
ఏమి ఏటయింది?
నాకు మా ఆయనకి విడాకులు ఇచ్చినట్టు చేసేసాడు తండ్రి.
పోతే మీ ఆయన పోతే పోనే.
ఏరా
బుల్లెట్ రాజు గారు ఉన్నారా?
ఒరే నేను ఇంకేదో అనుకున్నాను రా, ఆదుకుంటావేమో అనుకుంటే అప్పచెప్పతండి ఎవరి కోసాలకి బండి వెనకతలు కూర్చోాలి కానీ బావా ఎక్కడికి వెళ్ళిపోతామో తెలియదు బావా.
బండి గొప్ప తోలేస్తారు అతను, గొప్ప స్పీడ్ తోలుతారు, తోలని చెప్పను.
అరే బావా అలా కాదు కానీ ముందునున్న మాత్రం అమ్మో సరైన వాళ్ళ సామాన్యులు కాదు అసలు.
మరేంటి అనుకుంటాను, అతని బండి తోలి సొగ్గినారు.
ఒరే బావా అవునండి, అలాగైతే నాకు వద్దు, నాకు శ్రీరామచంద్రులాగా ఉన్నలు కావాలి అంతేకాని శ్రీకృష్ణుడు అయిపోద్ది మనకి.
ఏమే అతను చాలా మంచి ఆయన, అతను చాలా మంచి ఆయన.
ఏమి
ఆడవాళ్ళంత గొప్ప అతనికి మర్యాద, గొప్ప రెస్పెక్ట్.
అబ్బో మర్యాద అమ్మ ఆడవాళ్ళంటే
ఆడవాళ్ళంటే అతని పిల్లలు తల్లులా చూసుకుంటారు,
పిల్లలు తల్లిలో చూసుకుంటారట.
మరి పిల్లలకి తల్లిలాగా
అతని పిల్లలు తల్లులా చూసుకుంటారు.
ఓ పాపాత్ములు ఎలా కూడా ఉన్నాయా చూడైనా వాళ్ళ దగ్గర ఉండి మన దగ్గర ఉండి. కానీ ఈ గుంటడు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
చెప్తాను చూడబాయ్. అమ్మా గుంటడు చిన్నోడ్డన
గుంటూరు సింగను అర్ధ రూపాయి కొట్టుకుంటే, గుంటూరు సింగను అర్ధ రూపాయి కొట్టుకుంటే అది నేర్చుకుంటాడు.
పొడుగోసులు వాటి పొడుగోసులు వాటి
అది మందలోడా బొరుమాయిలోడా మామరారా మందుల సిన్నోడా, మందలోడా బొరుమాయిలోడా మామరారా మందుల సిన్నోడా,
మంగళోడా మాయలోడా ఒరే మామరారా చిన్నవాడా.
మందలోడా బొరుమాయిలోడా మామరారా గోప చిన్నవాడ.
బావా చూడు మరి ఇప్పుడు గుంటడి కోసం అయింది కాబట్టి ఆ ముసలోడి కోసం చెప్పాలిరా. మరి కష్టపడి మీ గురించి చెప్పాలి ఇప్పుడు లాస్ట్ లో.
ఇక తాతయ్య కర్ర చూడు, చిన్న శారీస్ ఎలా కూర్చోండు. వాతకర్ర వాతకర్ర
ఓతకర్రా తాతయ్య గారి కర్ర ఉందండి లేదా?
కర్రే పోవడం ఏంటి, ముదర కర్ర మూడు గుంపులు కదిగా కాలు ఎత్తి కొట్టాడు ఇంకా కర్ర.
కాలు ఎత్తి మరి కర్ర కొట్టాలరా?
మరి ముసలోడు గొప్ప కొట్టనాడు కదా, ఎత్తిలో కొడతాడు.
అలాగనే అవునా? ఒరే నీకు దండం కానీ ఆ ముసలోడి కంటే వెనకతలు తాతయ్య వాడు ఉన్నారా?
అతనా
బాగా ఒక టోపీ వేసుకున్న తాతయ్య గారు. వాళ్ళిద్దరు కలిపి ఏం చేశారో చెప్తా చూడబాయ్.
ఏదో ఒకసారి
అమ్మా ముసలోడు ముసలమ్మ ఇంట్లో పడుకుంటే,
ముసలోడు ముసలమ్మ మిద్దింట్లో పడుకుంటే,
ముసలమ్మ ఇంట్లో పడుకుంటే
ముసలోడు ముసలమ్మ మిద్దింట్లో పడుకుంటే అది ఆహా గుంటడ పుట్టాడు మందలోడా బోరుమాయిలోడా మామరారా మందులు చిన్నోడా, మందలోడా బోరుమాయిలోడా మామరారా మందులు చిన్నోడా, మందలోడ మాయలోడ.
గొప్ప గొప్ప వేడికి గొప్ప గొప్ప వేడికి గొప్ప గొప్ప వేడికి మందలోడా ఒరి మాయలోడా ఒరి మాయలోడా ఓ చిన్నవాడా.
మరి రాజుగారికి చిన్న అవకాశం ఇవ్వాలరా? యా దెబ్బ అయిపోతే సరుకులు దెబ్బ అయిపోతే. వేసుకో, అసుకో, అసుకో. సూపర్. దెబ్బ దెబ్బ మార్చు.